నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. మోడీ హటావో,
देश की बचाओ।
దేశ్ కి బచావో. మోడీ హటావో, మోడీ హటావో. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే.
కార్మికుల ఐక్యత, కార్మికులు
ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత. పోరాడదాం నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసేంత వరకు. పోరాడదాం నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసేంత వరకు.
జిందాబాద్ జిందాబాద్.
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
సిఐటియు జిందాబాద్, సిఐటియు జిందాబాద్, సిఐటియు జిందాబాద్, సిఐటియు జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కేంద్ర మొండి వైఖరి, కేంద్ర మొండి వైఖరి, కేంద్ర మొండి వైఖరి.
నశించాలి, నశించాలి, నశించాలి.
ప్రజా వ్యతిరేక విధానాలను వెనక్కి తీసుకోవాలి. ప్రజా వ్యతిరేక విధానాలను.
మేరకు ఇల్లంతకుంట మండల కేంద్రంలో ర్యాలీ తీసి నిరసన ర్యాలీ చేయడం జరిగినది. దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు నిరసన చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో తెలంగాణ రైతు సంఘం సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ పాల్గొనడం జరిగింది. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చాక కార్మిక వర్గంపై పిడుగులాగా పడుతూ కార్పొరేట్లకు అనుకూలమైన చట్టాలు తీసుకొస్తూ 28 ఉన్న లేబర్ కోడ్లను 4గా చేసి పని గంటలను పెంచుతూ కార్మికులతోటి శ్రమ దోపిడీ చేసే విధంగా కార్మికుల హక్కులను కాలరాస్తుంది. కార్మికులు ఈ రోజున ఒక సంఘంగా ఏర్పడాలంటే మినిమం 100 మంది లేని సంఘంగా ఏర్పడాలని చట్టాలు తీసుకొచ్చింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. కార్పొరేట్లకు ఊడిగం చేసే విధంగా ఉన్న ఈ చట్టాలు తప్పితే ఏది కార్మికులకు అనుకూలమైన చట్టాలు లేవు. ఇంతకుముందు ఉన్న చట్టాలను యథావిధిగా కొనసాగించాలని చెప్పి కార్మిక సంఘాలన్నీ డిమాండ్ చేయడం జరుగుతుంది. కార్మిక సంఘాలకు అనుకూలమైన చట్టాలు.